రుద్రాయ తపసే కపర్దినే. విద్యంతనకవర్తినో విషయ్యో భానవాగుంభుత. యాదే హేతిర్మే దుష్టమహస్తే భవోపదే నమః. నమస్తే అస్వాయుధాయ
గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి.
నమో నమః.
చెప్పండి స్వామి.
ఓం నమః శివాయ. మిట్నాల గ్రామము శ్రీ శ్రీ అవధూత శివరామస్వామి వారి దేవస్థానం యొక్క అభివృద్ధి కార్యక్రమాలంటే గత 400 సంవత్సరాల కిందట అవుకు గ్రామం నుండి మా గ్రామానికి వలస వచ్చినాడు శ్రీ అవధూత శివరామస్వామి. ఈ గ్రామంలో నీటి ఎద్దడి అంటే నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతుండేము మిట్నాల గ్రామ ప్రజలంతా. ఆ నీటి ఎద్దడి కొరకు స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ కుంట దోవడం జరిగింది. స్వామి ప్రత్యేకంగా స్వామివారి చేతులతోనే ఇక్కడ కుంట దోకిచ్చి మిట్నాల గ్రామాన్ని దాహార్తి తీర్చినాడు. అలాగే చుట్టూ స్వామివారే ఇక్కడ కట్ట ఏర్పాటు చేసి చుట్టూ వృక్షాలు నాటినాడు ఆయననే, ఆయన చేతుల ద్వారానే. ఈ శివరామస్వామి అవధూత అంటే అవుకు గ్రామం నుంచి మా గ్రామానికి వచ్చిన తర్వాత మా గ్రామం దినదినాభివృద్ధి చెందుకుంటూ ఉండి ఆయన ఇక్కడే నిర్యాణం చెందినాడు. బ్రాహ్మణులు కాబట్టి శాస్త్ర ప్రకారము వాళ్ళ గ్రామ ప్రజలంతా, అవుకు గ్రామ ప్రజలు, వాళ్ళ బంధుత్వం అంతా మా బ్రాహ్మణులలో కాల్పు చేస్తారు కాబట్టి ఆయనను దహనం చేసినారు. స్వామివారి యొక్క అస్థికలు తెచ్చి ఇక్కడ స్వామివారికి పీఠం తయారు చేసి స్వామివారు ప్రతిరోజు కాశీ ప్రయాణం చేసుకొని కాశీ దర్శనం చేసుకొని వచ్చేవాడంట మా పెద్దలు చెప్తున్నారు పూర్వకాలం నుంచి.
కాబట్టి ఆయనకు కాశీ నుంచి శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ కార్యక్రమం చేసినాము. తదుపరి ఇక్కడ స్వామివారు సర్పాకారంలో అంటే 12 శిరస్సుల నాగేంద్రుడు ఆకారంలో ప్రజలు కనిపించడము, మహిమలు చూపడము, స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ ఒక ఆమె లక్ష్మమ్మ అనే ఆమెకు కలలో వచ్చిన స్వామివారు సర్పాకారంలో ఉంటానని చెప్తే ఆమె ఇక్కడ గుడి ఏర్పాటు చేసి 12 శిరస్సుల నాగేంద్రుడు అంటే వల్లి దేవసేన సమేత అంటే అమ్మవారు ఇద్దరు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ ఇటువంటి వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవితో ఉండే ఆలయం ఎక్కడా లేదు, మిట్నాల గ్రామంలోనే ప్రత్యేకంగా ఉంది. ఇక్కడ స్వామివారి యొక్క మహిమలు ఈ గ్రామ ప్రజలు అలాగే పూర్వకాలం నుండి శివరామస్వామి వారి యొక్క అనుగ్రహంతో సంతానం లేకుండా ఇక్కడ యాలూరు దగ్గర జిల్లెల గ్రామ వాస్తవ్యులు గొటక వంశస్థులు ఇంజేడి వంశస్థులంతా స్వామివారి సేవలో తరించి వారికి స్వామివారి యొక్క అనుగ్రహంతో సంతానం కలిగింది. వారు కూడా గత 400 సంవత్సరం నుంచి కూడా ఈ స్వామివారి సేవలోనే పాల్గొని వారు కూడా దినదినాభివృద్ధి చెంది వాళ్ళ వంశాలు వాళ్ళ కుటుంబాలు కూడా వాళ్ళ పిల్లల చదువులు కూడా బాగా వృద్ధి చెందుకుంటూ ఉంటే ప్రతి సంవత్సరం ఇక్కడ ఆశ్వీజ బహుళ ఏకాదశి నాడు స్వామి నిర్యాణం చెందినాడు. ఆ రోజే స్వామివారి ఆరాధనా మహోత్సవము, స్వామివారి యొక్క ఆరాధన మహోత్సవము చనిపోయిన రోజును ఆరాధన మహోత్సవం అంటాము మన సంస్కృతంలో. కాబట్టి ఆయన స్వామివారి యొక్క ఆరాధన మహోత్సవం అత్యంత వైభవంగా జరుపుకుంటాము. పూర్వకాలంలో మా పిల్లలతనంలో మా పెద్దవాళ్ళు అందరూ ఊర్లో గ్రామస్తులు చెప్పేవాళ్ళు. అప్పుడు చుట్టుపక్కల సామాన్లు చేసుకొని వచ్చి బియ్యం మోసుకొని వచ్చి ఇక్కడ చింతకాయలు తీసుకొని వచ్చి గోంగూర ఇవన్నీ చట్నీ చేస్తున్నారు, అప్పుడు పాయసం చేస్తున్నారు. ఇప్పుడు రాంగరాంగ కాలానుకూలంగా అన్ని రోడ్లు మార్గం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామస్తులు కూడా ఈ కార్యక్రమంలో నిర్విఘ్నంగా పాల్గొని స్వామివారికి విశేషమైన అభిషేకములు, పూజా కార్యక్రమాలు, కైంకర్యములు జరిగి ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా గ్రామస్తుల సహకారంతో, మిట్నాల గ్రామస్తుల సహకారంతో, మిట్నాల గ్రామంలో ఉన్న వేరే ఊర్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఇక్కడి నుంచి వేరే ఊర్లో ఉండేవాళ్ళు, తదుపరి జిల్లాల గ్రామ వాస్తవ్యులు, గొటిక వంశస్థులు, ఇంజేడి వంశస్థులు కూడా వాళ్ళు కూడా మాకు ప్రతి ఒక్కరూ సహకరించి అన్నదాన కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జయప్రదంగా చేసి గ్రామస్తుల సహకారంతో, జిల్లాల వంశస్థుల సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయడం ద్వారా భగవంతుని సంకల్పం మా కుటుంబానికి, ఈ గ్రామ ప్రజలకు, ఇక్కడికి వచ్చే జిల్లాల వంశస్థులు, గొటిక వంశస్థులు కానీ, ఇంజేడి వంశస్థులు కానీ, చుట్టుపక్కల గ్రామాలకు కానీ, ఈ ఊర్లో ఉండి వేరే ఊర్లో కూడా ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు కూడా స్వామివారి యొక్క మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఈ ఆరాధన మహోత్సవానికి ఎక్కడ ఉన్నా సరే మా గ్రామంలో ఆశ్వయుజ బహుళ ఏకాదశి నాడు పండుగ వాతావరణం ఉంటుంది. ఎక్కడైనా సరే ఏ పండుగకు రాకుండా కానీ ఆరాధనకు ఖచ్చితంగా వచ్చి స్వామివారి సేవలో తరించి స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. అదే విధముగా ఇక్కడ కార్తీక మాసములు అంటే ఆరాధన పోయిన 3 రోజులకు దీపావళి అమావాస్య పోయిన మరుసటి రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఇక్కడ కార్తీక మాసం విశేషంగా జరుగుతుంది. రోజు 40-50 అభిషేకాలు ప్రతి సోమవారము ఇక్కడ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులంతా వచ్చి ఇక్కడ అభిషేకం కార్యక్రమంలో పాల్గొని ఇక్కడనే వంట కార్యక్రమాలు చేసుకొని స్వామివారి సేవలను ఇక్కడే భోంచేసి ప్రతి ఒక్కరూ స్వామివారిని స్మరించుకుంటారు. ఈ స్వామివారి యొక్క అనుగ్రహంతో మా గ్రామం కూడా పాడి పంటలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు దినదిన ప్రవర్తమానంగా విలుచుకుండి, అలాగే జిల్లాల గ్రామ వాస్తవ్యులు, ఇంజేడి వంశస్థులు తర్వాత గొటిక వంశస్థులు కూడా మా గ్రామాల్లో కూడా స్వామివారు వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కానీ స్వామివారి సేవలో ఇక్కడ కాయకర్పూరం సమర్పించిందే వాళ్ళు ఏ కార్యక్రమం కూడా ముందుకు సాగదు. కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహంతో మా గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామస్తులకు ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండి సుఖ సంతోషములు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి ఆ స్వామివారిని కోరుకుంటూ జై శ్రీ అవధూత శివరామస్వామి వారి పాదపద్మములకు.
మీ పేరు సార్?
గడియారం శివకుమార్ శర్మ. గడియారం.
ప్రతి సంవత్సరము ఆశ్వయుజ బహుళ ఏకాదశి నాడు మిట్నాల గ్రామంలో వెలిసినటువంటి అవధూత శ్రీ శివరామస్వామి ఆరాధన మహోత్సవము అత్యంత ఘనంగా వైభవోపేతంగా జరుగుతున్నది. ఇందులకు మా బావగారు శివయ్య కుమార్ గారు, తర్వాత వాళ్ళ తండ్రి గారు ప్రభాకర్ శర్మ గారు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పూజా కైంకర్యాలు జరుగుతున్నాయి. అలాగే జిల్లాల ఊరు గ్రామస్తులు, వారి యొక్క వంశస్థులు, స్వామివారి యొక్క భక్తులు అందరూ ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఇక్కడనే భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం కూడా వేల మందిలో ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్వామి సేవలో తరించుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా తరించుకున్నందువల్ల వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ గ్రామాలు, ఈ మిట్నాల గ్రామం కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వెలిసింది. ధన్యవాదాలు.
రెడ్డి. మా ఇక్కడ మిట్నాల గ్రామానికి మేము మా వంశస్థులు 3-4 తరాలు ఉండి వస్తూనే ఉన్నారు. వాళ్ళ మరి మేము ఆచారంగా మేము కూడా ఇక్కడికి మేము మాకు తెలిసినప్పటి నుండి, ఊహ తెలిసినప్పటి నుండి నేను కూడా నడిచి వస్తాను. నేను దావలో రస్తాలు సరిగా లేవు. మా పినాయన ఉన్నాడు పెద్ద ఈశ్వరుడు, ఆయన దేవాలయాల మీద ఎక్కువ కాన్సెప్ట్ చేసి మా ఊళ్ళో కూడా దేవాలయాలు కట్టి ఇక్కడ కూడా ఆయన భక్తి ఎక్కువ. అందుకని మా పిల్లలు లేరని ఇప్పుడు మా పూర్వం ఎప్పుడు మా పెద్దలు ఎవరు స్వామి వారితో అనుగ్రహం పొంది అప్పటి నుండి మా వాళ్ళు కొలుస్తున్నారు. మాకు అందరికీ బాగానే జరుగుతుంది. మేము కూడా అంతో ఎంతో సేవ చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం వస్తాము. అన్నదానానికి కూడా కొంత డబ్బులు చేసి మేము వడ్డీ రూపకంగా కొంత ఇస్తుంటాము అన్నదానానికి.
ఓకే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ rayalaseema pratibha.